నేను తండ్రి ఏకమై ఉన్నాను అంటే దేవత్వంలో పాలివారమై ఉన్నాం.
నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అంటే దేవత్వంలో పాలివారై ఉన్నారని అర్థమట. అయితే గ్రంథం ఏం చెప్తుందో మనం ఒకసారి చూద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం మనం చదువుతున్నప్పుడు, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. కుమారుడు చేయడానికి పని తండ్రి ఇచ్చారు. ఆ తండ్రి అప్పగించిన పనిని కుమారుడు సంపూర్ణంగా నెరవేర్చి తండ్రితో ఏకీభవించారు, ఏకమై ఉన్నారు. నీవు నాకు అప్పగించిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చాను, నీతో ఏకీభవించాను. దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో కుమారుడు తండ్రితో ఏకీభవించారు, అది గ్రంథం చెప్తుంది. పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుతున్నప్పుడు, నేనికను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, పరిశుద్ధుడైన తండ్రి, మనం ఏకమైనలాగున వారును ఏకమైయుండునట్లు. వారును ఏకమై ఉండునట్లు. ఎవరు ఏకమై ఉండాలి అని అంటే వారు, మనము ఏకమై ఉండలాగున. మనం ఎలా ఏకమై ఉన్నాము అంటే ఏం చెబుతున్నారు అనుభవజ్ఞులు అని అంటే, దేవత్వంలో పాలివారమై ఉన్నాము అని చెప్తున్నారు. ఏకమై ఉన్నామంటే సొంత అర్థం. కానీ గ్రంథం ఏం చెప్తుందనంటే మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు. కాబట్టి ఏకమై ఉన్నారనంటే శిష్యులలో కూడా దేవత్వం ఉందని అర్థమా? అప్పుడు దేవత్వంలో ఎంతమంది ఉన్నారు? ముగ్గురితో పాటు వీరు పన్నెండు మంది, మొత్తం పదిహేను. రాబోయే అపోస్తులు అయిన పౌలుతో కలిపి పదహారుగురు. తర్వాత వచనం యోహాను పదిహేడు పద్నాలుగులో, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, వాక్యం నీది, యావే దాబార్ లేదా లోగోస్, నీది వాక్యం. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. మరియు నీవు నన్ను పంపితువని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచి వారు అందరూ ఏకమై ఉండవలనని. ప్రార్థన యొక్క ఉద్దేశం ఏంటంటే అందరూ ఏకమై ఉండాలి. ఎవరంటే వారి వాక్యం వలన నాయందు విశ్వాసం ఉంచేవారు. వారు ఎప్పుడైతే సువార్తను ప్రకటిస్తారో, సువార్తను ప్రకటిస్తున్నప్పుడు వారు ప్రకటించే వాక్యం వలన వినేవారందరూ కూడా ఏకమై ఉండాలి. అంటే వినేవారందరూ కూడా దేవత్వంలో పాలువారై ఉన్నారనా, లేకపోతే పాలువారై ఉంటారనా? దేవత్వం ఎంతమంది దేవత్వం ఉన్నది, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? రోమీయులకు రాసిన పత్రిక మనం చదువుతున్నప్పుడు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి దేవత్వమును. ఆయన నిత్యశక్తి, ఆయన దేవత్వం, ఆయన అదృశ్య లక్షణములు. ఒకే దేవుడు అన్నారు. ఆయన అదృశ్య లక్షణాలు కలిగిన వ్యక్తి ఆయన తండ్రి. ఆయనకు ఆయనకు నిత్యశక్తి ఉంది, ఆయనకు దేవత్వం ఉంది. ఇది గ్రంథం చెప్తుంది. వారి దేవత్వం, వారి అదృశ్య లక్షణాలు, వారి నిత్యశక్తి అని లేదు.
కాబట్టి గ్రంథాన్ని గ్రంథంగా మనకు అనుకూలంగా వక్రీకరించకుండా స్పష్టంగా మనం చదివినట్లయితే ఉన్నతమైన విషయాల్ని, దేవుడు ఒక్కడనే సత్యాన్ని మనం చేపట్టగలుగుతాం. ఆ విషయంలో అనుభవజ్ఞులైన వారు అలాగే ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని గ్రహించి దేవుని కృపను పొందాలని, ఏకమై ఉన్నలాగునంటే దేవత్వంలో పాలివారమై ఉన్నలాగునని కాదు, దేవత్వంలో పాలివారై ఉన్నారని కాదు. దేవుడు ఒక్కడే, ఆయన దేవత్వం కలిగి ఉన్నారు. ఆయన కుమారుడు ఆయన తత్వాన్ని కలిగి ఉన్నారు. దేవుని కుమారుడిగా, స్వతహాగా కాదు. స్వతహాగా దేవత్వం ఎవరికి ఉందనంటే రోమీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవైలో ఆయన దేవత్వం, ఆయన నిత్యశక్తి, ఆయన దృశ్య లక్షణాలు వాటిని తన కుమారులకి ఇచ్చారు. తన కుమారుని యందు యేసుక్రీస్తు వారి యందు దేవుడు నివసించడం ద్వారా దేవుని యొక్క తత్వం ఆయనకు ఉంది. ఆ విషయాన్నే మనం యోహాను సువార్త పద్నాలుగు తొమ్మిదిలో చూస్తాం. నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు, ఎందుకంటే నా యందు నా తండ్రిని నివసిస్తున్నారు కాబట్టి. నా తండ్రి తత్వం నాలో ఉంది, నేను నా తండ్రిని బయలుపరుస్తాను, నేను నా తండ్రి ప్రతిబింబాన్ని, అదృశ్య దేవుని స్వరూపిని అని యేసుప్రభు వారు చెప్పారు. అలానే మనలో కూడా దేవుని తత్వం ఉంటుంది. ఎప్పుడు అని అంటే మనం క్రీస్తునందు దేవునికి కుమారులమైనప్పుడు దేవ స్వభావంలో మనం పాలివారం అవుతాం. గ్రంథం ఏ విధంగా దేవత్వం గురించి మాట్లాడుతుందో ఆ విధంగా దేవత్వం గురించి మాట్లాడాలి తప్ప మనకు అనుకూలంగా వాక్యాన్ని వక్రీకరించకూడదు. ఏకమై ఉన్నలాగున అంటే తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నేను నీతో ఏకీభవించి నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి నీతో ఏకీభవించే నా జీవితాన్ని అంతటిని కొనసాగించాను. అలాగే వారు కూడా తీర్మానం చేసుకున్నారు, వారు కూడా నీ సహాయం చేయి, ఏకమైనట్లా చేయి. అలానే నా యందు విశ్వాసం ఉంచే వారు మాత్రమే కాకుండా వారి వాక్యమందు విశ్వాసం ఉంచే వారు కూడా ఏకమై ఉండేటట్లుగా, వారి ఐక్యత కలిగి కొనసాగేటట్లుగా, నీ ప్రణాళికను అనుసరించి నేను కొనసాగినట్లుగా అపోస్తులు వారి వాక్యమందు విశ్వాసం ఉంచిన వారు కొనసాగేటట్లుగా నీ సహాయం చేయము చెయ్యి అని ప్రార్థిస్తున్నారు. ఇది గ్రంథం చెప్పే సత్యం.